హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేమే ఉండాలి. వాళ్ళు వచ్చే డైలీ వ్లాగ్ అండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబర్లు కానీ ఎవరైనా సరే కామెంట్ చేస్తే మాకు వీడియో అనేది ఇంకా కొడి కొడి చేయాలనిపిస్తుంది. కానీ మీరు కామెంట్ చేయకుండా ఓన్లీ లైక్స్ వ్యూస్ ఇస్తే యూజ్ లేదండి. చూడకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ వస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చేసప్పుడు డైలీ బ్లాగ్ ఇట్లా మార్నింగ్ మార్నింగ్ మేము లేవగానే వేడి తాగంగానే ఇలా మొలకలు తింటామండి. ఇది నైట్ పూట నానబెట్టేసి టవల్లో పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే మొలకలు వస్తాయి. ఇంట్లో అందరం తింటామండి. వండి హెల్త్కి చాలా మంచిది, బాడీకి బోన్స్కి అన్నిటికీ చాలా మంచిదండి. తర్వాత మా స్వామి చిట్టయ్య మా చిట్టి గారు ఉంటారు. ఈయన అయ్యగారిని ఆరింటి దగ్గర నుంచి ఆరున్నర దగ్గర లేపితే ఎయిట్ థర్టీకి వదిలి పెడితేనే మా తల ప్రాణం తోక వస్తుంది. ఇంట్లో దోశ వేసినా కానీ హోటల్కి వెళ్ళి దోశ తెచ్చుకొని తినాలి, ఆ ట్యాప్ చూస్తూనే తినాలి. లేదంటే మాత్రం ఒక గంట అయినా సరే అట్లాగే కూర్చుంటాడు, కానీ లెగిసి రెడీ అయితే రెడీ అవ్వడు. చూస్తున్నారు ఎట్లా తింటున్నాడో చూసి. చిన్నపిల్లలకి అయిపోయిన తర్వాత అండి మేము స్వామి నైట్కి దోశలు వేస్తాం చూడండి. దోశ పిండి కోసం మెంతులు, రైస్, బియ్యము, మినపగుళ్ళు. మేము రాగులు కూడా కొంచెం వేసుకుంటామండి, ఎందుకంటే కొంచెం హెల్త్కి మంచిదని చెప్పేసి అని. చూసారా, ఇట్లా కడిగి రెండు మూడు సార్లు. మీకు చాలా మంది ఫ్రెండ్స్, మీకు నాకు తెలిసిన లేడీస్ అనే వాళ్ళు చాలా తక్కువ పని చేస్తారు. యూట్యూబ్ చేసే వాళ్ళు అందరూ టీవీ దగ్గర అనుకుంటారు, కానీ కానీ యూట్యూబ్ చేస్తూ ఈ పనులు చేసే వాళ్ళు ఉంటారు. చాలా చాలా గ్రేట్ అండి. మీకు చాలా మంది తెలియదు అనుకుంటా ఉంటారు, కానీ ఒకవేళ గర్ల్స్ కానీ మీ లేడీస్ కానీ మీకు నిజమనిపిస్తే కామెంట్ చేయండి, నిజమే అని చెప్పేసి అని. మీ కామెంటే మాకు హెల్ప్ అవుతుంది. ఇట్లా దోశ పెట్టుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకునేదండి మా ఆవిడ. ఇది మా ఎయిట్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఇట్లా అటుకులు వేస్తుందండి. ఇది ఏంటంటే క్రిస్పీనెస్ కోసం. దోశ మాత్రం చాలా క్రిస్పీగా వస్తుంది అటుకులు వేస్తే. మీకు రెడ్డిష్ రావాలంటే మాత్రం లాస్ట్ మిక్సీ చేసేటప్పుడు మీరు ఏం చేయాలంటే, మనం అన్నం వండుకుంటాం కదండి, మామూలుగా మిలిగిపోయిన అన్నం ఉంటుంది కదా కొంచెం గుప్పిడ, ఇది వచ్చిన దోశ ఇడ్లీ పిండికండి. మెంతులు మినపగుళ్ళు రెండు విడిగా నానబెట్టింది. ఇది కూడా సేమ్ అంతే, ఒక సిక్స్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టేసుకొని మిక్సీ చేస్తుంది. దీంట్లో మీకు ఇడ్లీ మాత్రం స్పాంజీగా రావాలంటే మాత్రం మీరు కొంచెం సోడాపప్పు కలుపుకోండి, చాలా బాగుంటుంది. సాల్టీ అయితే ఏం రాదు. ఎంత నానబెట్టుకొని ఈవినింగ్ వద్దాం అని చెప్పేసి షాప్కి వెళ్ళేసి మేము రెడీ అయ్యేసి ఇంకా ఇంటికి వెళ్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాము. అనుకునే టైంకి చూసారు కదా ఇట్లాగా మేము చూడండి, ఇది మా గుంటూరు రెండు కిలోమీటర్లు మేము వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. అంత ట్రాఫిక్ ఉంది. మీ ఊర్లో కూడా ఎట్లాగే ట్రాఫిక్ ఉంటుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సర్లే మేము ఖాళీగా ఉండి ఏం చేస్తాంలే, ఎంతసేపు పడుతుందని చెప్పేసి మా స్వామి వీడియో తెస్తుంది. సరే తీ స్వామి అని చెప్పేసి అన్నాను. ఇది గాంధీ పార్క్ అండి, గుంటూరు గాంధీ పార్క్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. తెలియకపోతే కామెంట్ చేస్తే నేను మొత్తం వీడియో చూపిస్తాను. ఇది రీమోడలింగ్ చేసి మళ్ళీ ఈ మధ్యన జనవరిలో రీమో రీమోడలింగ్ చేసి ఓపెన్ చేశారండి. చాలా బాగుంటుంది పిల్లలకి మాత్రం టైం పాస్ అవుతుంది, ఫుల్ టైం పాస్. ఇది అయిపోయింది. అది ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పిండి కలిపేసి మిక్సీ చేసిందండి. ఇట్లా వచ్చింది.
ఇది వేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ పైన అవుతుందండి. కాకపోతే కొంచెం పొంగాలి కదా అని చెప్పేసి పక్కన పెట్టేసింది. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూపిస్తాను మీకు దోశ కూడా ఎట్లా ఉంటుందో. చూసారు కదా ఎంత చక్కగా వేసింది మా స్వామి. లాస్ట్లో మేము వాటర్ ఇలా గిన్నెలో తీసుకొని సెపరేట్గా సాల్ట్ వేసుకుంటామండి. దాంట్లో ఒకేసారి దాంట్లో వేస్తే మొత్తం పులుపు వస్తుంది దోశ. మిగతా మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. రెండు మూడు రోజులు వస్తుంది, మాకు ఇబ్బంది ఏం లేదు. ఇట్లా గిన్నెలో తీసుకొని ఇక్కడ సాల్ట్ వేసుకొని అప్పుడు మేము చేసుకునేదండి. ఇదిగోండి ఇట్లా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్, చిన్న గ్లాస్, అంతకు మించి ఎక్కువ వేసుకోము మేము. ఎందుకంటే క్రిస్పీనెస్ కావాలంటే మాత్రం కొంచెం గట్టిగా ఉండాలండి. అదే లేదనుకుంటే మెత్తగా వైట్ వచ్చినా బాగుండాలంటే మామూలుగా ఇట్లా వస్తుంది. చూసారు కదా, చూపిస్తాను ఎంత క్రిస్పీగా వస్తుందో కూడా, చాలా క్రిస్పీగా వస్తుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. Reddish reddish crispiness. Ingredients ఎలా కావాలంటే కామెంట్లో అడిగితే మేము ఇంగ్రీడియంట్స్ కామెంట్ లిస్ట్ పెడతామండి. కామెంట్ మాత్రం మిస్ చేయొద్దు. మీరు కామెంట్ మిస్ చేస్తే మీరు చూడనట్టే అనిపిస్తుందండి. ఓకేనా? ఈ దోశ కొంచెం ఆయిల్ వేసుకొని మేమేం చేస్తామంటే ఇప్పుడు మేము మునగాకు కారం చేసుకుంటామండి. కారం కూడా చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టి అన్నంలో కూడా నెయ్యి వేసుకుందంటే సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మునగాకు కారం రెసిపీ కావాలంటే మునగాకు రెసిపీ అని చెప్పేసి కామెంట్ చేయండి. చాలా హెల్తీగా ఉంటుందండి ఇది, సూపర్గా ఉంటుంది. మేమైతే ప్రతిరోజు దోశలు వేస్తే ఇదిగోండి ఇట్లా ఉంటుంది. దోశల గ్యారంటీ, మా పిల్లలు గ్యారంటీ, నేను కానీ ఎవరైనా సరే తినాల్సిందే. ఇట్లా కారం వేసుకొని తింటాము. దోశ కూడా చూపిస్తున్నాను చూసారా, రెడ్డిష్ వచ్చేసింది, అంత రెడ్డిష్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూసారా క్రిస్పీ ఎట్లా ఉందో, కరకరలాడుతుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ దోశ ఆసాం వేసుకొని ఆసాం తిన్నాడు మా స్వామి. నేను తినేస్తా, నాకు ఆకలేస్తుందని చెప్పేసి, సరే తిని స్వామి అని చెప్పేసి అన్నాను. అదిగోండి చాలా బాగుందంట, తింటాను, రెడీ అయ్యింది. సరే తినే స్వామి అని చెప్పేసి తిని పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, ఎంతవరకు చూసారంటే వీడియో చాలా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరు జస్ట్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్లు అయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.